హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను తొలి ఏకాదశి కదండి, భగవంతుడిని నేనైతే ఇలా ప్రార్థించుకున్నాను. అలాగే క్షీరాన్నం చేశానండి. కొన్ని ఊర్లలో పరమాన్నం అని, స్వీట్ రైస్ అని కూడా పిలుస్తారు. బెల్లం పరమాన్నం చేయడం కూడా చాలా ఈజీ అండి. కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు బియ్యం, ఒక కప్పు బెల్లం తురుము, అలాగే చిక్కటి అర లీటర్ పాలు, జీడిపప్పు, నెయ్యి, యాలకుల పొడి. అంతే అండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. పాలు చిక్కగా ఉంటే కనుక బెల్లం పరమాన్నం చాలా టేస్టీగా ఉంటుందండి. చాలామంది బెల్లం వేయంగానే పాలు ఇరిగిపోతున్నాయి అంటున్నారు. ఈరోజు నేను పాలు విరగకుండా మనకి బెల్లం పరమాన్నం ఎలా రెడీ చేయాలో చూద్దామా. ముందుగా ఒక కప్పు బియ్యం తీసుకొని నీట్గా ఒకటికి 2 సార్లు నీట్గా కడిగేసుకొని దీంట్లో వాటర్ పోసుకొని పక్కన నానబెట్టుకోవాలండి. ఒక గిన్నె తీసుకొని, మందపాటి గిన్నె తీసుకోవాలండి. నేనైతే ఇత్తడి గిన్నె తీసుకున్నాను. దీంట్లో చిక్కటివి అర లీటర్ పాలు వరకు పోసుకోవాలి. పోసుకొని పొయ్యి మీద పెట్టేసుకుంటున్నానండి నేను. పాలు చక్కగా పొంగుతున్నాయి కదా, నేనైతే కనుక 3 సార్లు పొంగనిస్తానండి. నాకు అలా చేస్తే అదొక తృప్తిగా అనిపిస్తుంది. కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. అది ఎవరిష్టం వాళ్ళదండి. ఇలా పాలు పొంగుతూ ఉంటే మన ఇంట్లో కూడా సిరి సంపదలు అలాగే పొంగుతూ ఉంటాయనేది పెద్దలు చెప్పే సామెత అండి. చక్కగా పాలు పొంగాయి కదా 3 సార్లు. ఒకసారి ఇప్పుడు గరిటె పెట్టి మొత్తం అంతా కూడా కలుపుకొని నానబెట్టుకున్న రైస్ అన్నీ కూడా వేసేసి ఒకసారి కలిపి పాలతోనే అన్నం మొత్తం మెత్తగా ఉడకపెట్టుకోవాలి. చక్కగా ఉడుకుతుంది కదా, సిమ్లో పెట్టుకోవాలండి. అడుగు మాడిపోతుంది హైలో పెట్టేస్తే గనక. అప్పుడు బెల్లం పరమాన్నం చేదొచ్చేస్తుంది, మాడు వాసన కూడా వచ్చేస్తుంది. చూసారా, ఒకసారి నేను కలిపి చూపిస్తున్నాను. దగ్గరగా అయిపోయిందండి మొత్తం. ఒకసారి కనుక మొత్తం కలిసేటట్టు కలుపుకుంటే మెత్తగా చూపిస్తాను చూసారా. ఇంకొక 2 నిమిషాలు కనుక ఉడకనిస్తే కనుక దగ్గరగా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు బెల్లం తురుము కూడా వేసి స్టవ్ ఆపేసుకొని చక్కగా బెల్లం అంతా కరిగేటట్టు పరమాన్నాన్ని అంతా కలుపుకోవాలి.
చూపిస్తున్నాను చూసారా, ఎక్కడ బెల్లం తురుము లేకుండా మొత్తం అంతా కూడా కలిపేసుకున్నా. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాము. చూసారా, పాలు ఎక్కడా కూడా విరగలేదు. మీకు ఒక 2 స్పూన్లు నెయ్యి వేడి చేసుకొని దాంట్లో ఒక 4 స్పూన్ల వరకు జీడిపప్పు వేసి దోరగా వేయించేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పరమాన్నంలో వేసేసుకొని ఒక స్పూన్ యాలకుల పొడి కూడా వేసేసుకొని కలిపేసుకుంటే క్షీరాన్నం, బెల్లం పరమాన్నం, స్వీట్ రైస్ ఏదన్నా కూడా ఒకటే అండి. చక్కగా ఈ ప్రసాదాన్ని ఆ మహావిష్ణువుకి నైవేద్యంగా పెట్టి మీరు ఏం అడిగినా కూడా భగవంతుడు నెరవేరుస్తారండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మర్చిపోకుండా నన్ను సబ్స్క్రైబ్ చేసుకోనండి.